హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మళ్ళీ రీస్టార్ట్ చేశానండి నా యొక్క మిద్దె తోటను. 5 ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేసిన యూట్యూబ్ మళ్ళీ మూసుకోవాల్సొచ్చింది. ఎందుకంటే మొత్తం అన్నీ కూడా మనకి నాకు హెల్త్ ప్రాబ్లమ్ రావడం, మేము బయటికి వెళ్ళడం, చాలా ఇబ్బందులు పడ్డామండి. దాంతో మొత్తం తీసేయాల్సొచ్చింది. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామంటే 1 ఇయర్ నుంచి ఏదో కొన్ని కొన్ని మొక్కలు పెడుతున్నాను కానీ కుదరడం లేదు. పెద్ద మొక్కలన్నీ అయితే నేను తీసేసానండి. పెద్ద మొక్కలు వేయడం లేదు. ఎందుకంటే ఇదంతా చుక్కకూరండి. ఇందులో మాత్రం ఓన్లీ చుక్కకూర వేశాను. ఈ పక్కన అంటే నేను మా ఫ్యామిలీకి సరిపడా మాత్రమే పెంచుతున్నానండి. ఒక వారం రోజులకు సరిపడా కాయగూరలు మాత్రం పెంచుతున్నాను. ఇవి ఒక 9 మొక్కలు మాత్రం పెట్టానండి ఇవి. పెద్ద పెద్ద నా దగ్గర మట్టి లేదండి. మేము మొత్తం తీయించేసాం కాబట్టి మట్టి అనేది లేదు. పైకి 3 అంతస్తులు పైకి రావాలంటే కష్టం కదండీ. ఇందులో ఈ బాటిల్స్ పెట్టుకున్నానండి. ఇందులో వేసుకోవడానికని చెప్పి ఏమన్నా మనం రోజు నేను కాయగూరలు కోస్తాను కదా! అదే తుక్కు మళ్ళీ ఇందులో వేస్తున్నాను నేను తెచ్చుకుని. అందుకని ఇలా పెట్టుకుంటానండి. ఇప్పుడు కూడా మళ్ళీ అదే స్టార్ట్ చేశాను. కోసుకుని అయితే పెట్టుకున్నానండి. నేను ఏమన్నా నీళ్ళు ఇచ్చినా ఏదన్నా కొంచెం బలానికి ఏదన్నా వాటర్ ఇచ్చినా కూడా ఒకసారి పోయినండి. ఇందులోనే వేస్తాను నేను. ఇందులో వేస్తే మెల్లిమెల్లిగా వెళ్తాయన్నమాట. ఇలాగా ఒక చిన్న అంటే ఇక్కడ ఇంకంతా కూడా వంగేనండి. అలాగే ఇటువైపు అంతా కూడా చిక్కుడు పెట్టానండి. ఓన్లీ చిక్కుడు మాట. ఇది ఇలా పెట్టుకున్నానండి. ఇంకా ఇవన్నీ రెడీ చేస్తున్నానండి ఇప్పుడిప్పుడే. మొక్కలు ఉన్నాయి కానీ వర్షం వచ్చినప్పుడు తీసివేసాను ఇవి. కొన్ని బతుకుతున్నాయి, కొన్ని చనిపోతున్నాయి. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానండి. ఇంకో మొక్కలు పెట్టాను. వర్షం వచ్చింది కదా అని పచ్చిమిర్చి తీసి పెట్టానండి. కానీ ఇందులో లేదు, ఇది ఉంది. ఇప్పుడు ఇదన్నీ కూడా చేయాలండి నేను. ఇవి పెద్ద రసాలండి వచ్చాయి. సరే బోన్సాయి చేద్దాంలే అని చెప్పేసి అలా ఉంచాను. ఇవన్నీ చేయాలండి. ఇక్కడ మాత్రం నేను గోరుచిక్కుడు పెట్టుకున్నానండి. అలాగే ఒక 10 అన్నీ కూడా 8 నుంచి 10 మొక్కలండి. 10 వేస్తాను. వస్తే ఒక 6, 8 అయినా వస్తాయి, మిగతాయి పోతాయి. ఇది పచ్చిమిర్చి అండి. ఒక 10 మొక్కలు అయితే పచ్చిమిర్చి పెట్టుకున్నాను. ఈ మధ్యన ఇదంతా కూడా బాగా చుక్కకూర వచ్చేసిందండి. లాస్ట్ టైం ఇక్కడ చుక్కకూర ఉండేది కాబట్టి మొత్తం చుక్కకూర వచ్చేసింది. అవన్నీ తీసేయనండి. తీసి మొత్తం అంతా కూడా అందరికి ఇచ్చేసాను. చాలా ఎక్కువ వచ్చిందండి. ఇదంతా కూడా నేను ఈ లైన్ అంతా కూడా టమాటాలండి. ఇక్కడ గోరుచిక్కుడు 8 మొక్కలు పెట్టాను, 6 ఉన్నాయండి. ఇవి పచ్చిమిర్చి అండి ఇక్కడ వరకు.
ఇక్కడి నుంచి టమాటాలు పెట్టుకున్నాను. ఇది కూడా ఒక్క చెట్టు అండి చుక్కకూర. ఎంత ఉందో చూసారా? అక్కడ టబ్లో పెట్టాను. ఇవన్నీ తీసేసి ఇది కూడా తీసేస్తానండి. ఇది జస్ట్ ఏంటంటే ఎక్కువ ఉంది కదా అని అలా ఉంచాను. ఇవి టమాటా మొక్కలు, ఒక 10 మొక్కలు టమాటాలు పెట్టాను. ఇది క్యాప్సికమ్ అని చెప్పి నేను వేసానండి. 3 కలర్స్ క్యాప్సికమ్ అయితే వేసాను. మరి ఏమవుతాయో చూడాలి. ఇది బీన్స్, ఇవి బీన్స్ మొక్క. ఇక్కడ వరకు వేసానండి. ఒక 10 ఉన్నాయేమో టమాటా, 10 కాదు ఒక 8 వచ్చినాయండి. ఇది బెండ అండి. ఇది సార బెండ అంటారు, ఇంత ఉంటాయి కదా, ఎంత లావున ఉంటాయి అవి అండి. ఇదేమో మామూలు బెండ అండి, మన ఏడాకుల బెండ అంటాం కదా అవండి. ఇవి పెరిగిపోయాయండి, స్టార్ట్ అయినాయి. వంకాయలు ఇవి అయితే చిన్న పిందులు స్టార్ట్ అయినాయండి. ఇక్కడ వరకు అయితే అదేనండి వంగ, అది బెండ తోట అండి. ఇక్కడ మళ్ళీ ఒక అర డజన్ మొక్కలు అయితే తెల్ల వంకాయలు అని చెప్పి వేసానండి. 3 రకాల వంకాయలు ఇచ్చారు. మరి ఇది ఏ వంకాయలు అవుతాయో తెలియదు మనకి. ఇది 3 రోజులు అయిందండి పెట్టి చిక్కుడు. అదొక రకం చిక్కుడు అండి, ఇది ఇంకో రకం చిక్కుడు, మొక్క చిక్కుడు అండి. అందులోనే అది చిన్నగా ఉంటుంది, ఇది పెద్దగా పొడవుగా ఇంత పొడుగు ఉంటాయి చిక్కుడు, కానీ చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట ఇది, అందుకని వేసాము. ఇదేమో కరివేపాకు అండి. నేను పెద్ద పెద్ద మొక్కలు అయితే వేయట్లేదండి, ఎందుకంటే నేను ఎక్కడికన్నా వెళ్తే నాకు పైనుంచి ఎవరు నీళ్ళు వేసేవాళ్ళు లేరు కాబట్టి నేను వేయడం లేదండి. ఇది పెట్టానండి నేను. కాకర కాదండి, ఏమంటారు దీన్ని, కాకరి అని అంటారు. మనకి పొట్లకాయ టైప్లో ఉంటాయి కదా అదండి, చిన్న పొట్లకాయల టైప్లో ఉంటుంది. అవి వేసాను, మొక్కలు వచ్చాయి, పెట్టాలండి వర్షం వచ్చిన తర్వాత. ఇది దొండపాదండి. బొబ్బస్కాయ తిని వేసానండి, చాలా మొక్కలు వచ్చాయి కానీ ఒకడే పెట్టాను ఇది, ఎందుకంటే నాకు ప్లేస్ అంత లేదు. ఇది దొండపాదండి. ఒక వారానికి ఒక పావు కిలో, అది కూడా దొండపాదే. ఈ రెండు కలిసి అర కిలో అయితే వస్తాయండి. ఇదేనండి నా మిద్దె తోట. ఇక్కడ పాలకూర వేసుకున్నాను. అలాగే ఇక్కడండి పొన్నగంటి కూర అండి, నాకు చాలా ఇష్టమైంది పొన్నగంటి కూర అండి. ఈ మధ్య మధ్యనేమో గంగవాయల కూర వస్తుందండి ఇందులో, అది వండుతాను. ఇది దొండపాదండి, ఇది కూడా బాగా కాస్తుంది. మళ్ళీ ఇదేమోనండి పొట్లకాయ అండి, వేసాను. ఇవి కూడా చిక్కుళ్ళు అక్కడ వేసాను కదండి, ఇంకా వర్షం వచ్చినప్పుడు తీసి కుండీలు రెడీ చేయాలండి. నా దగ్గర కుండీలు అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయాను కాబట్టి ఏమీ లేవు. ఇవి సొరకాయ అండి పెట్టాను. ఈ రెండునేమో పొట్లకాయ పాదు, ఇదేమో కాకరకాయ అండి, అంతే.
ఇక్కడేమో ఎర్ర తోటకూర విత్తనాలు, కొత్తిమీర విత్తనాలు వేసానండి. ఇది గోంగూర అండి. మట్టి లేదండి, మొత్తం అంతా కూడా చెత్తే. పైన కొంచెం మట్టి అందులోంచి తీసి ఇక్కడ చల్లానండి నేను. మొత్తం మేము బయటికి వెళ్ళేటప్పుడు అండి తీయించేసాం మేము. ఇది నిమ్మగడ్డ అంటారు కదండి, గ్రీన్ గ్రాస్, లెమన్ గ్రాస్ అంటారు కదా. ఇది ములగ చెట్టు అండి. నేను వీధిలో కూడా చిన్న ప్లేస్ ఉంటే ద్రాక్ష పాదుని అది పెట్టుకున్నాను. చూపిస్తానండి, నాకు పైకి మేడపైకి అందేస్తుంది అది. ఇదేమో వంగ చెట్టు అండి. ఇప్పుడిప్పుడే బెండకాయలు, వంకాయలు, గోరుచిక్కుడు స్టార్ట్ అయినాయండి నాకు. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. అందరికీ నేను మొక్కలు ఇచ్చాను, వెళ్ళేటప్పుడు ఇచ్చి వాళ్ళకి కాస్తున్నాయి. నేను తెచ్చిపెట్టుకున్నాను, కానీ ఎందుకో ఎదగడం అయితే లేదండి. ఇదంతా కూడా నేను చెత్త కింద వేసి మొత్తం అంతా తుక్కు వేసాను అండి, ఆకులు తుక్కు అది. పైన కొద్దిగా మట్టేసాను, మరి అందుకే రావట్లేదు ఏంటో నాకు తెలియదు. ఇవేమో ఫ్లవర్స్ అవి, బంతి పువ్వులు ఇవన్నీ వేసాను, కానీ ఇంకా రాలేదండి. ఇదండి నేను అక్కడ బీరకాయ పిందెలు వస్తున్నాయి, కానీ కాకరకాయ అండి అస్సలు <clears throat> సరిగా అన్ని పిందెలే వస్తున్నాయి, కానీ మగ పువ్వులు లేవు కాబట్టి మరి ఎందుకో తెలీదు. ఇలా అయిందండి పాదు. ఇవన్నీ మొత్తం అన్నీ కాయలే వస్తున్నాయండి, మగ పువ్వులు లేవు, రాలిపోతున్నాయి. ఒక్కటి కూడా రావట్లేదండి మగ పువ్వు. ఇది ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయండి. బీరపాదు అంతే అండి. ఎలా ఉందో నా మిద్దెతో స్టార్ట్ చేశాను, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా అండి, బాయ్.